రాష్ట్రంలో ఇటీవల C M Revanth Reddy, B R S working president K T R మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటంత తీవ్ర స్థాయిలో అయితే ఉంది. Revanth Reddy, B R S working president K T R ఓకే వేదిక పైన పంచుకోబోతున్నారు. రవీంద్ర భారతి వేదికగా శనివారం ఉదయం నిర్వహించే సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్మరణ సభలో వీరిద్దరు పాల్గొన్నారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కార్యదర్శి ఏచూరి ఈ నెల పన్నెండున అనారోగ్యంతో కన్నుమూసిన విషయం తెలిసిందే. దీంతో ఆయన సంస్మరణ సభను నిర్వహిస్తున్నట్లు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ప్రకటించారు. ఇక ఈ క్రమంలో అన్ని పార్టీల ప్రతినిధులకు ఆహ్వానం పంపారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు కేసీఆర్ని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించారు. తమ్మినేని ఆహ్వానం మేరకే రేవంత్, కేటీఆర్ ఇద్దరు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. అయితే వీరిద్దరికి ఒకరి తర్వాత ఒకరు హాజరవుతారా లేదా ఒకేసారి వేదికను పంచుకుంటారా అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ఒకేసారి హాజరైతే ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలుతాయా, సంస్మరణ అనగా సభ కావున హుందాగా వ్యవహరిస్తారా అనే దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. వీరిద్దరూ ఒకేసారి వేదికను పంచుకోవడంతో ఏం జరుగుతుందని అభిమానులు అయితే టెన్షన్ నెలకొంది. మొత్తానికి ఇక్కడ ఇండివిజువల్గా పాల్గొన్నట్లు మనకైతే ఒక అప్డేట్ అయితే అందించారు.